హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరికి కూడా ఇది యూజ్ఫుల్ వీడియో. అంటే మదర్స్కే కాదు, ఇంకా ఎవరికైనా సరే. ఈ ఇది అనేది అడ్రస్ అనేది పలాస అండి. పలాస మోర్ ఉంటుంది కదా, మోర్ పక్కన బ్యాంక్ అనేది ఉంటుంది. ఆ బ్యాంక్ పైన రెండో ఫ్లోర్ అండి. రెండో ఫ్లోర్లో ఈ ఫోటో షూట్ అనేది ఉంటుంది. ఇది బేబీ ఫోటో షూట్ అండి. న్యూ బర్న్ బేబీ అంటే అప్పుడే పుట్టిన 2 డేస్ బేబీస్ కూడా వీళ్ళు అనేది ఫొటోస్ అనేది తీస్తున్నారు. నేను అడ్రస్ అనేది నేను లాస్ట్కి అనేది చెప్తాను, లేదంటే ఈ స్క్రీన్ పైన ఇస్తాను. ఇంకా లేదు మీరు కామెంట్లో కామెంట్ చేశారనుకోండి, మాకు ఫోన్ నెంబర్ కానీ అడ్రస్ కానీ చెప్పండి అంటే నేను కామెంట్ కూడా చేస్తాను. ఇక్కడ చూడండి, వెరైటీ వెరైటీ ఉన్నాయి కదా డెకరేషన్స్ అనేవి. అది ఓన్లీ అక్కడికి వెళ్ళేటప్పుడు ఆ దానికి తగ్గట్టు డ్రెస్లోన ఆ బేబీస్కి అనేది పెట్టేసి అక్కడ అయితే ఫోటో షూట్ అనేది జరుగుతుంది. ఇంకా మాకు ఫొటోస్ అనేవి రాలేదు, వస్తే మాత్రం మీకు అది కూడా మీకు అంటే వీడియో అనేది చేసి మీకు చూపిస్తాను ఎట్లా వచ్చింది ఏంటి అనేది. ఇది మాకు 1 ఇయర్ బేబీకి అనేది కంప్లీట్ అయిన తర్వాత తీసిన వీడియో అండి. మేము ముందైతే 1 ఇయర్ కాకముందు బర్త్డే ముందు మేము వెళ్ళాము. అప్పటికి ఒక 4 సెట్లు 3 సెట్స్ అనేవి ఉండిపోయాయి, తీయలేదు. మా పిల్లలు అనేది పడుకోబడిపోయారు. మాకు twin's, ఇంకా అక్కడికి twin's వెళ్ళడం అనేది అదే ఫస్ట్ టైం అంట. అందుకే వాళ్ళ twin's తగ్గట్టు డ్రెస్సెస్ కూడా వాళ్ళ దగ్గర లేవు. ఇంకొక విషయం అండి, డ్రెస్సెస్ అన్ని కూడా వాళ్ళ దగ్గర ప్రజెంట్ అయితే లేవు. ఇంకా ఫ్యూచర్లో తెస్తారో ఏంటో తెలియదు కానీ ప్రజెంట్ అయితే డ్రెస్సెస్ అన్నీ ఏమీ లేవు. వాళ్ళ దగ్గర ఉన్నవి నేవీ ఉంటుంది కదా, అంటే నేవీ ఇంకా ఆర్మీ పోలీస్ ఉంటుంది. ఓన్లీ దానికి తగ్గట్టు డ్రెస్సెస్ మాత్రమే ఉన్నాయి, 3 డ్రెస్సెస్. మా పిల్లలకైతే అవి పోలీస్ అనేది ఒక పాపకి వేసేసి ఇంకొక పాపకి తీసి మళ్ళీ ఇంకొక పాపకి వేస్తాడికి మాకు డబల్ అయ్యింది. మేము ముందు వెళ్ళేటప్పుడు తీసిన అతనైతే చాలా ఓపికగా తీశారండి. నిజంగా నాకే ఆశ్చర్యం వేసింది. ముందుగా మనం ఫొటోస్ తీయాలంటే తీసే వాళ్ళకి ఓపిక అనేది ఉండాలి. అంటే బేబీస్కి అనేవి తీయాలంటే చాలా కష్టం, అందులో twin's తీయాలంటే ఇంకా కష్టం అండి. వీళ్ళకి చాలా ఓపికగా అయితే వీళ్ళు తీశారు. ఎక్కడ కూడా చూసారా వాళ్ళ పిల్లలు చదువుకున్నట్టు. ఇదేనండి, ఇది మా అప్పటికే మా బేబీస్కి ఇంకా 1 ఇయర్ కంప్లీట్ కాలేదు. మేము బర్త్డే ముందు అనేది వెళ్ళాము, ఓన్లీ బర్త్డే కావాలి కదా అని. కొన్ని ఫొటోస్ అయితే ఇచ్చారు, మాకు సెండ్ చేశారు. మాకైతే ఫోటో తీసేసి ఫ్రేమ్ కట్టేసి వెమ్మన్నాము. అలానేని మా వీడియో కూడా వీళ్ళకేని. ఇంకా మేము కార్డ్స్ ఉంటాయి కదా, ఇంకా ఫ్లెక్సీ వీడియో మొత్తం కలిపి అయితే మేము వీళ్ళకే చెప్పేసాము. మాకు 35K అయితే అయ్యింది. నాకు 35Kకి మొత్తం అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించిందండి. అతను తీసేదానికని మేము ఇచ్చేవాళ్ళు ఫస్ట్. మేము సెకండ్ టైం అనేది వెళ్ళేసరికి అంటే కొన్ని సెట్లు ఉండిపోయి గ్రూప్ ఫోటోకని వెళ్ళేసరికి టైంకి టైం అయిపోయింది. వాళ్ళు కూడా వేరే దగ్గరికి వెళ్ళాలని కొంచెం తొందర తొందరగా అతను అయితే తీసేశారు. ఇతను మాత్రం చాలా ఓపికగా తీశారు. ఇంకా చూసారు కదా వీళ్ళు ఎలా ఉన్నారో. మనం అనుకునే విధంగా అయితే ఏమీ ఉండదండి. అక్కడికి వెళ్ళాక మొత్తం పిల్లలు అనేది సపోర్ట్ చేయాలి ముందు. ఇక్కడ డెకరేషన్ అనేది చూసారు కదా, మొత్తం ఎంత బాగుందో. మేము ఇది ముందు రోజు వెళ్ళేటప్పటికి ఇలా అట్లా ఉంది. తర్వాత రోజు అంటే మేము తర్వాత వెళ్ళాము కదా, 1 ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత అప్పటికి ఇంకా చాలా మారిపోయినాయండి. ఇంకా ఉన్న సెట్లు అనేవి అవి దసరాకి ఓపెన్ చేస్తారని ఉంచేశారు. ఇంకా మేము అప్పటికంటే ఇప్పుడు చాలా బాగుంది అంటే డెకరేషన్ మొత్తం కూడా. మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే ఇది మీకు రెంట్గా కావాలి, ఓన్లీ 4 అవర్స్ ఇస్తారు. అంటే మీరు మొబైల్ ద్వారా కానీ లేకుంటే కెమెరా మ్యాన్కి కానీ ఎవరికైనా తెప్పించుకొని తీసుకుంటే ఓన్లీ 5000 మాత్రమేని. లేదు కెమెరా మ్యాన్ కూడా వాళ్ళే కావాలి, కెమెరా వాళ్ళే ఫొటోస్ తీయాలి, రూమ్ రెంట్ కూడా కావాలనుకుంటే 4 అవర్స్కి వాళ్ళకి ఫోటో తీయడానికి 5K ఇవ్వాలి, అంటే 5000 ఇవ్వాలి. ఆ రూమ్ రెంట్ అనేది 5000 ఇవ్వాలి. ఓన్లీ 10K అంటే 10,000తో అయిపోతుంది. ఇంకొకటి పిల్లలకి ఇంకా పాలు ఇవన్నీ తీసుకొని వెళ్ళాలంటే అంత వేగం అయితే కాదు, మాకు twin's కాబట్టి చాలా లేట్ అయింది. అక్కడ కూడా వాళ్ళు అప్పుడు వెయిట్ చేశారండి, నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి. వాళ్ళ పాలు పెట్టేసి ఇంకా డ్రెస్సెస్ అనేవి తీసి మారేసరికి ఇంకా చాలా చాలా టైం అనేది అయిపోయింది. ఇక్కడ మా బేబీస్కి ఒక ఎక్కడంటే టైం అయింది. పోలీస్ డ్రెస్ ఇవి ఉన్నాయి కదా, డబల్ ఉండి ఉంటే మాకు మొత్తం ఒకేసారి అయిపోయిండు, డబల్ లేదు. సేమ్ నాకు కావాలి అనుకుని అన్నాను, వేరే వేరేగా ఆ 2-3 సెట్లు మాత్రం అక్కడ కొంచెం లేట్ అయింది. మిగతా ఈ ఫ్రాక్స్ అనేవి ఇలాంటివన్నీ కూడా అండి మనం తీసుకొని వెళ్ళాలి. ఇంకొకటి అండి, పిల్లలకి ఈ లంగా జాకెట్ అనేది ఒకటి ఉంటే తీసుకొని వెళ్ళండి. లంగా జాకెట్ దగ్గర ఆ విలేజ్ లా ఉంటుంది కదా, అక్కడ అయితే చాలా బాగుంటుంది. ఆ లొకేషన్ లో తీస్తారు. మిగతావన్నీ కూడా మిగతా ఫ్రాక్స్, హెవీ ఫ్రాక్ ఇంకా సింపుల్ గా ఉన్నవి ఈ టైప్ లో, ఇంకా సిసింద్ర డ్రెస్సెస్ అనేవి తీసుకుని వెళ్తే అక్కడ అంటే బీచ్ లాగా ఉంటుంది, ఆ బీచ్ దగ్గర అయితే ఉంటుంది. ఇలాంటి డ్రెస్సెస్ అనేది మీరు తీసుకొని వెళ్తే చాలా బాగుంటుంది. ఇక్కడ ఫొటోస్ చూడండి. ఈ ఫోటో అనేది మేము బర్త్డే రోజు వాళ్ళే వచ్చారు, వాళ్ళే తీసి మొబైల్కి అనేది సెండ్ చేశారు. మిగతావి అనేది కెమెరాతో తీసేసి అవి ఎట్లా వచ్చాయో కూడా నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు చూస్తానా అని అయితే నాకు ఎక్కువగా ఆశగా ఉంది. అవి వచ్చిన తర్వాత వీడియో అనేది మీకు సెండ్ చేస్తాను, ఫొటోస్ కూడా చూపెడతాను ఎలా వచ్చాయి ఏంటి అనేది. మీకు కావాలనుకుంటే మీరు అడ్రస్ కావాలనుకుంటే మీరు కామెంట్ చేస్తే మీ ఫుల్ అడ్రస్ ఇంకా వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా మీకు ఇస్తాను. మీరే వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్.